Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు డౌట్ అడిగారండి. 15,000 శాలరీ ఉందండి. వాళ్ళు ఒక 5 ల్యాక్స్లో ఒక ప్లాట్ కొనుక్కోవాలని ప్లానింగ్ చేయాలి. సో ఎట్లా ప్లానింగ్ చెప్పండి అని అడుగుతున్నారు. అంటే కేవలం 15,000 శాలరీ ఉన్నప్పుడు ఒక 5 లక్షల్లో మనం ఒక స్థలం కొనాలి అంటే ప్లానింగ్ ఎలా ఉండాలి, టార్గెట్ ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇంత తక్కువ ఇన్కమ్ ఉన్నప్పుడు టార్గెట్ ఎలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవాళ రేపు 15,000 శాలరీ అనేది చాలా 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 తక్కువ అనమాట. టౌన్లోనో సిటీస్లోనో ఉంటే ఈ శాలరీ అనేది మనకి సర్వైవ్ అవ్వడానికి కూడా సరిపోదు, అవును కదండి. కానీ నాకు తెలిసి వీళ్ళ డీటెయిల్స్ అయితే నాకు క్లియర్గా చెప్పలేదు. బట్ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు లేదా కొనుక్కోవాలి, విలేజెస్లో కొనుక్కోవాలి, ఎందుకంటే 5 ల్యాక్స్లో ప్లాట్ అంటే నాకు తెలిసి విలేజెస్లో అందులోనే తక్కువగా కాస్ట్ ఉన్నటువంటి ఏరియాలోనే మనకు ఇంత తక్కువ దొరుకుతుంది. బట్ సిటీస్లో టౌన్స్లో అయితే ఇంత తక్కువకి 5 ల్యాక్స్కి ప్లాట్ అయితే రాదు. సో నాకు వాళ్ళ శాలరీ అండ్ వాళ్ళ టార్గెట్ అంటే వీళ్ళు 5 ల్యాక్స్ అనమాట వాళ్ళు కొనబోయే స్థలం యొక్క వాల్యూ. కాబట్టి ఎలా ప్లాన్ చేసుకోవాలనేది చూద్దామండి. విలేజెస్లో ఎవరైనా ఉంటే ఇలాంటి ఒక ఐడియా ఉంటే ఒక 5 ల్యాక్స్లో మనం కూడా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. లేదా టౌన్లోనో సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడో ఒక దగ్గర దూరంగా మనం ఒక మంచి ప్లాట్ కొనుక్కోవాలి, విలేజ్ అయినా పర్వాలేదు, అవుట్స్కట్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు. సో అంటే ఏరియాని బట్టి నిచ్చి కదండి, Real estate అనేది వాల్యూ ఏరియాని బట్టి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను ఐడియాస్ అయితే ఒక 2-3 ఐడియాస్ ఇస్తాను చూడండి. మనం ఇప్పుడు కూడా లో ఇన్కమ్ ఉండి ఒక అసెట్ కొనుక్కోవాలి, ప్లాట్ కానీ లేదా ఏదైనా చిన్నపాటి పొలము ఇట్లా కొనుక్కోవాలనుకున్నప్పుడు లాంగ్ టర్మ్లోనే టార్గెట్ పెట్టుకోవాలి. అంటే 1-2 సంవత్సరాల్లో మనం చేయలేము, ఎందుకంటే మనకు ఇన్కమ్ తక్కువగా ఉన్నప్పుడు సేవింగ్స్ ఎక్కువగా చేయలేము. కాబట్టి లాంగ్ టర్మ్లో ఎక్కువ అమౌంట్ని సేవింగ్స్ చేయగలం. కాబట్టి ఇక్కడ టార్గెట్ ఒక 5 ఏళ్ళు అనుకుందామండి. 5 ఏళ్ల టార్గెట్లో మనం 5 లక్షలు అనేది ఎట్లా సేవింగ్స్ చేయాలి. ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో మనకి 15K అంటే అది చాలా తక్కువ అమౌంటే. కాబట్టి ఇన్ కేస్ మనం విలేజెస్లో ఉండి ఒక కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది ఒక 10,000 లోపల ఉండి ఒక 5,000 సేవింగ్స్ చేసుకుంటే ఎట్లా పాసిబిలిటీ ఉందో చూద్దాము. సో ఇది వచ్చి ఓన్లీ విలేజెస్ వాళ్ళకి పాసిబిలిటీ ఉంటుందండి. ఎందుకంటే టార్గెట్ ఎవరైనా పెట్టుకోవచ్చు, బట్ 5,000 రూపీస్ సేవింగ్స్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా కూడా ఇది ఫాలో చేయొచ్చు.
ఇక్కడ బడ్జెట్ ప్లానింగ్లో ఏమంటే హౌస్ హోల్డ్ ఎక్స్పెన్సెస్ అంతా కూడా అంటే 15,000 శాలరీలో ఇంటి ఖర్చులు అన్నీ కూడు అంటే ఇవన్నీ టోటల్గా ఇంటి ఖర్చులు అన్నీ కూడా ఒక 10,000లో మనకు ఫినిష్ అవుతుంది అనుకున్నట్లయితే విలేజ్ వాళ్ళకి చెప్తున్నాను. 5,000 సేవింగ్స్ ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర. సో దీనికి ప్లాన్ చెప్తానండి. ఒక మీరేం చేస్తారంటే not only 5,000 savings అండి, కొంచెం ఆల్రెడీ మీ దగ్గర గోల్డ్ ఏదైనా ఉండి ప్లెడ్జ్కి 1-2 లక్షలు ప్లెడ్జ్ పెట్టుకోగలిగితే అది కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అంటే ఇది ఆప్షనలే అండి గోల్డ్ అనేది. సో అంటే ఉంటే 1-2 లక్షలు మనం ఎప్పుడైతే స్థలం కొనాలనుకుంటున్నామో డబ్బు చేత పెట్టుకొని చాలనప్పుడు గోల్డ్ అనేది మనకు ఆల్టర్నేట్గా ఉపయోగపడుతుంది కదా. సో అందుకు చెప్తున్నాను. సో ఇక్కడ ఏమంటే 3 lakhsకి ఇన్వెస్ట్మెంట్కి మనం ఎట్లా సేవింగ్స్ చేయాలో చూద్దాము. ఫస్ట్ మన టార్గెట్ 5 lakhs అనుకున్నాం కదా. ఐడియా నెంబర్ 1 వచ్చి ఏదైనా కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినట్లయితే లాంగ్ టర్మ్లో ఎక్కువ అమౌంట్లో రిటర్న్స్ వస్తుందండి. మనం ప్రతి నెల కూడా 5,000 అంటే ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ ఖర్చులు పోను 5,000 సేవింగ్స్ అనుకున్నాం కదా, ప్రతి నెల 5,000 రూపాయలు మనం SIP అంటే మ్యూచువల్ ఫండ్స్లో SIP systematic investment ఫండ్స్లో కనుక ఇన్వెస్ట్ చేస్తే అంటే ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో ఎట్లయితే కట్టుకుంటామో అంటే 500 అంటే 500 కట్టుకుంటూ రావాలి, 1000 రూపాయలు అంటే 1000 కట్టుకోవాలి. ఆ విధంగా మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తూ ప్రతి నెల 5 ఏళ్ల పాటు కట్టామంటే సో 5 years టెన్యూర్తో 3 లక్షల రూపాయలు అయితే మనం కడతాము. ఇది 5 ఏళ్ల టార్గెట్ అండి. సో మనకు వచ్చే రిటర్న్స్ అంటే ఇంచుమించుగా ఒక 12% అనేది తక్కువ అనుకోండి, 13, 14, 15 వరకు కూడా రావచ్చు. బట్ మనం యావరేజ్గానే తీసుకోవాలి ఇక్కడ. సో యావరేజ్గా 12% అంటే 1,12,000 చిల్లర మనకి రిటర్న్స్ వస్తుంది, అంటే మనకు వచ్చే వడ్డీ అనుకోండి. 5 ఏళ్ల తర్వాత మనకు 4,12,000 చిల్లర వస్తుంది. సో మీకు ఆఫ్టర్ 5 years మీ దగ్గర ఉండే అమౌంట్ మీ అసలు ప్లస్ వడ్డీ కలిపి 4,12,000 అయింది. సో గోల్డ్ కనుక ఉండి మీరు ఒక 2 లక్షలు ప్లెడ్జ్ చేసుకుంటే మీకు మొత్తం 6,12,000 అవుతుంది. కానీ 5 లక్షలు ఈ రోజు ఉన్నటువంటి ప్లాటు 5 ఏళ్ల తర్వాత అంతే ఉండదు కదండి. సో దాన్ని బట్టి మనకి ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది, ధరల పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ ఏరియాలో అయినా కూడా Real estate ఎంతో కొంత పెరగవచ్చు. కాబట్టి మీకు ఇక్కడ 6,12,000లో మీరున్నటువంటి ఏదైనా విలేజెస్లో కానీ మీరు అనుకున్న అవుట్స్కట్ ఏరియాస్లో తీసుకోవచ్చు. అంటే 5 లక్షలు అనేది ఇక్కడ 6,12,000 నేను అంటే సేవింగ్స్ చెప్తున్నాను. ఇది ఒకటి. లేదు ఇంకొక ఐడియా అండి, సేమ్ ఇదేలాగా మీరు 5,000 ప్రతీ నెల ఎస్ఐపిలో కడుతూ వస్తారు. మీ ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోగలిగితే అంటే ఈ ఓన్లీ 10,000 ఖర్చు ఇంట్లో అన్ని ఖర్చులు చూసుకొని 5,000 సేవింగ్స్ చేస్తే మీరు 5 ఏళ్లలో 3 లక్షలు ప్లస్ 4,12,000 సేవింగ్స్ అవుతున్నాయి కదా. అలా కాకుండా సేమ్ మనము ఈ 5,000 రూపాయల మీద ఏదైతే సేవింగ్స్ ఉందో దాన్ని ఇన్వెస్ట్ చేస్తూ ఎస్ఐపిలో మీ ఇన్కమ్ సోర్స్ ఇంకొక 5,000, అంటే మీరు ఏదైనా పార్ట్ టైం జాబో వర్కో చేసి బిజినెస్ చేసి ఇంకొక 5,000 కనుక మీరు సేవింగ్స్ చేయగలిగితే, అంటే ఈ 5,000 మీరు పార్ట్ టైం గాను ఎట్లా ఎర్నింగ్ చేస్తారు అనుకుందాము. అప్పుడు మీ లైఫ్ పార్ట్నర్ పేరుతో, అంటే భార్యాభర్త అనుకుందాము, ఒకరి పేరు మీద ఒక మ్యూచువల్ ఫండ్ 5,000తోను, మరొక మ్యూచువల్ ఫండ్ 5,000తో ఇంకొక మళ్ళీ మ్యూచువల్ ఫండ్ వేసుకున్నట్లయితే మీకు 5 ఏళ్లలో సేమ్ ఇంకొక 4,12,000 సేవ్ అవుతాయి. అంటే ఇప్పుడు మనకి ఎట్లాగో 5 ఏళ్ళు టార్గెట్ పెట్టుకున్నాం కదా, కాబట్టి మీ ఇన్కమ్ కూడా మీరు పెంచుకోగలిగితే, ఏదైతే మీరు టార్గెట్ ఒక ఎయిమ్ గోల్ పెట్టుకున్నారు కదా, మనం కూడా ప్లాట్ కొనాలి అనుకున్నప్పుడు కొన్ని ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకుంటూ మీ ఖర్చులు వాటిల్లో సేవింగ్స్ చేస్తూ చిన్న చిన్న ఎక్స్పెన్సెస్ నుంచి మీరు ఏదన్నా రెడ్యూస్ చేయగలిగి, అంటే మీ ఇంటి ఖర్చులో మీరు ఏదన్నా తగ్గించి చేయగలిగితే ఆ చిన్న చిన్న సేవింగ్స్తో గోల్డ్ కాయిన్స్ కొనండి. బట్ మీ ఇన్కమ్ ఏదైతే పెంచుకున్నారనుకోండి, ఇంకొక 5,000 కనుక మీ ఆదాయం పెంచుకుంటే మీకు 2 మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపి కట్టుకోవచ్చు. అంటే 10,000 నెలకి కడుతూ వస్తారు. టోటల్గా 5 ఏళ్ల తర్వాత 2 ఎస్ఐపిస్ నుంచి 8,24,000 రూపాయలు అయితే మీరు సేవింగ్స్ చేస్తారు. అంటే ఇక్కడ మీరు 8,24,000 అంటే మీరు అనుకున్న దానికన్నా కూడా కొంచెం బెస్ట్ ప్లేస్లో అసెట్ అనేది కొనచ్చు. దీనికి తోడు మీరు ఒక 2 lakhs gold పెట్టారనుకోండి, ఆ 5 years తర్వాత 10,24,000లో మంచిగా బెస్ట్ ప్లేస్లో మనం బెస్ట్ చాయిస్లోనే మనం ప్లాట్ అనేది తీసుకోవచ్చు. అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఏరియా కాకపోయినా ఇంకొంచెం ముందుకి అట్లా తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది కదా. సో మన బడ్జెట్ ఇక్కడ పెరుగుతోంది, సో మన ఇన్వెస్ట్మెంట్ పెరుగుతోంది కాబట్టి మనకు వచ్చే రిటర్న్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ ఐడియా నెంబర్ 3 ఏమంటే, మీరు 5,000 రూపాయల సేవింగ్స్ అయితే ఏదైతే ఉందో దాన్ని మ్యూచువల్ ఫండ్స్లో కడుతూ మరొక 5,000 అంటే ఇన్కమ్ మీరు పెంచుకున్నట్లయితే అని చెప్పాను కదా, ఒక 5 ఏళ్ల పాటు అంటే 60 నెలల పాటు ఏదైనా చిట్టు వేసుకుంటే, జనరల్గా ఏదైనా ప్రైవేట్ కంపెనీస్లో మంచి రెప్యూటెడ్ కంపెనీలో చిట్టు వేసుకున్నా కూడా సేమ్ మీకు 5 ఏళ్ల తర్వాత 60 నెలలు అంటే 5 సంవత్సరాలు కదా, దగ్గర దగ్గర మీకు 4,10,000 వరకు వస్తుంది. అంటే మీరు కట్టే అమౌంట్ 3 లక్షలు అవుతుంది. ఇంచుమించు మనకి ఎస్ఐపీలు ఎట్లా వచ్చిందో 1,12,000 అంటే 3 లక్షలకు గాను 1,12,000 మనకి రిటర్న్స్ వచ్చింది. అంత కాకపోయినా 1 lakh ఖచ్చితంగా వస్తుంది. సో 4 లక్షల వరకు మీరు చిట్ అనేది తీసుకోవచ్చు 5 ఏళ్ల తర్వాత. ఇదొకటి, అంటే ఒకటి ఎస్ఐపి కడతారు మ్యూచువల్ ఫండ్స్లో, ఇంకొకటి చిట్టు వేస్తారు. లేదా ఐడియా నెంబర్ 4 వచ్చి, ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒక టార్గెట్ అనుకున్నప్పుడు ఇన్కమ్ సోర్స్ పెంచుకోవాలి, ప్యాసివ్ ఇన్కమ్ పెంచుకోవాలి. అంటే మనం ఎంతో కొంత మన ఆదాయ మార్గాల్ని పెంచాలి అనే చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో. సో మీరు వైఫ్ అండ్ హస్బెండ్, ఇక్కడ మనకి వివరాలు అంత క్లియర్గా ఇవ్వలేదు. 15,000 శాలరీ అని చెప్పారు కానీ వైఫ్ హస్బెండ్ అని చెప్పలేదు కదా. సో మీరు both and wife and husband ఇద్దరూ కూడా ఒక 5 ఏళ్ల పాటు టార్గెట్ పెట్టుకున్న దానికి ఈ 5 ఏళ్ల పాటే మీ వైఫ్ కూడా జాబ్ చేస్తే, అంటే ఈ అసెట్ మనం కొనేంత వరకు వర్క్ చేయాలి అని వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్గా మాట్లాడుకొని, ఓన్లీ మీరు లైఫ్ లాంగ్ జాబ్ చేయలేకపోవచ్చు, బట్ ఏదైతే గోల్ అనుకున్నారో అది రీచ్ అవ్వడానికి ఒక 5 ఏళ్ల పాటు నేను జాబ్ చేయగలను అని మీ వైఫ్ అనుకున్నట్లయితే ఇద్దరి ఇన్కమ్, అంటే పార్ట్ టైం వర్క్ చేయండి, లేదా పార్ట్ టైం జాబ్ చేయండి, ఫుల్ టైం చేయండి, ఏదైనా బిజినెస్ చేయండి, ఒక 5,000 అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎర్నింగ్ చేయగలిగితే ఒక 5,000 వరకు ఎర్నింగ్ చేయగలిగితే టోటల్గా మీరు 15,000 సేవింగ్స్తో మ్యూచువల్ ఫండ్స్లోనే పెట్టినా కూడా 5 ఏళ్లలో 9 లక్షలు సేవింగ్స్ అవుతాయి. సో మీరు కట్టే 9 లక్షలకి 3,37,000 ఇంట్రెస్ట్ వస్తుంది. టోటల్గా అంటే రిటర్న్స్ కలుపుకొని 12,37,000 మన దగ్గర ఉంటుంది. అంటే సేమ్ 5 ఏళ్లకే ఇక్కడ మీరు 15,000కి పెంచుకుంటారు, మన ఇన్వెస్ట్మెంట్ అనేది పెంచుకుంటారు. లేదా సేమ్ 15,000 మీరు పర్ మంత్ ఎస్ఐపిలో కట్టుకున్నా, అంటే మేము 5 ఏళ్ళు కట్టలేమండి, 3 ఏళ్ల వరకే అనుకోండి టార్గెట్, 3 ఏళ్లలోనే కట్టుకోవాలనుకున్నా కూడా సేమ్ 15,000తో మనం ఎస్ఐపి కట్టుకుంటే, అంటే మీ మిస్సెస్సే అనుకోండి, ప్రతి నెల 5,000 చొప్పున, 3 ఏళ్ల పాటే జాబ్ చేశారనుకోండి, సేమ్ ఆ 15,000 మీరు ఎస్ఐపిలోనే పెట్టండి, 3 సంవత్సరాలకి మీరు కట్టేది 5,40,000. సో మీకు వచ్చే రిటర్న్స్ 1,12,000, మొత్తం 6,52,000 చిల్లర. అంటే 3 సంవత్సరాల్లోనే ఒక ప్లాట్ తీసుకోవచ్చు. ఏదైతే ప్రజెంట్ మీరు అనుకుంటున్నారో ఆ బడ్జెట్ కన్నా కూడా 1.5 లక్ష ఎక్కువగానే ఉంటుంది. కేవలం 3 సంవత్సరాలలో మీరు ప్లాట్ కొనుక్కోవచ్చు. ఇక్కడ 2 రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. ఐడియాస్ ఏదైనా ఫాలో చేయండి. మీకు వీడియో అర్థం కాకపోతే మళ్ళీ రివైండ్ చేసి చూడండి. సో ఎవరికైనా కూడా యూజ్ అవుతుందండి. తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కొంచెం ఆదాయ మార్గం పెంచుకొని కొంచెం 5-6 ఏళ్లలో 10 ఏళ్లలో టార్గెట్ కన్నా ఒక 3 సంవత్సరాల్లో కూడా మనం టార్గెట్ని రీచ్ అవ్వచ్చు. సో ఆప్షన్ ఒకటి 15,000 శాలరీతో 5 ఏళ్లలో 12 లక్షల్లో ప్లాట్ కొనుక్కోవడం ఒక ఆప్షన్ అయితే, అదే 15,000తో 3 ఏళ్ల పాటు సేవింగ్స్ చేసి 6.5 లక్షతో ఇంకొక ప్లాటు, అంటే ఈ ఆప్షన్ చేయలేనప్పుడు ఇది, అంటే టార్గెట్ 5 ఇయర్స్ ఒకటి, 3 ఇయర్స్ ఒకటి. 5 ఇయర్స్ టార్గెట్లో 12 లక్షల్లో ప్లాట్ కొనుక్కోగలము. అదేవిధంగా 3 ఇయర్స్ టార్గెట్తో 6.5 లక్షలు ఒక ప్లాట్ అనేది కొనుక్కోగలం. ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు 15,000 శాలరీతో చక్కగా 3 ఏళ్లలో కానీ లేదా 5 ఏళ్లలో కానీ మీరు ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం ఎఫర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ప్లాట్ అయితే మీరు అనుకున్న ఏరియాలో కొనుక్కోవచ్చు. మేబీ నాకు విలేజెస్లోనే ఈ ప్రైసెస్కి మనకి ప్లాట్లు అనేది దొరుకుతుందండి. సో ఎవరైనా కూడా ఈవెన్ ఈ రోజుల్లో, ఇవాళ రేపు రోజుల్లో సిటీస్లో, టౌన్లో ఉన్న వాళ్ళు కూడా విలేజెస్లో ప్లాట్ కొనడం, అక్కడ కూడా అసెట్స్ కొనుక్కోవడం, పొలాలు కొనుక్కోవడం, ఇంటి స్థలాలు కొనుక్కోవడం చేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా కూడా ఈ వీడియో యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే తక్కువ శాలరీ ఉన్నా కూడా 3 ఏళ్లలోంచి కానీ 5 ఏళ్ల లోపు మనం కూడా చెప్పుకోదగ్గ ఒక ప్లాట్. అంటే ఇదంతా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యే ఐడియాస్ అండి. సో మన ఛానల్లో ఎప్పుడు మీకు తెలిసిందే, అంటే కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, ఈరోజే మన ఛానల్ చూస్తున్నట్లయితే పాత వీడియోస్ కూడా చూడండి, మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి. మధ్య తరగతి మరియు దిగువ మధ్య తరగతి ఆడవాళ్ళకి యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, రోజు సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఐడియాస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.